Guppedantha Manasu serial Rishi sir alias Mukesh Gowda గారు, రక్షా మేడం అలియాస్ వస్తారు కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ప్రేక్షకులకైతే ఇద్దరూ కలిపి శుభాకాంక్షలు పెట్టడం జరిగింది వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో. ఓకే, ఇదంతా కూడా బాగానే ఉంది. కానీ ఈరోజు రిషి సార్ మరొక వీడియోను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. తనకి పిల్లలంటే చాలా ఇష్టమన్న సంగతి తెలిసిందే. అయితే అందులో తన మేనల్లుడు కాకు అంటే తనకి మరింత ఇష్టమన్న సంగతి కూడా తెలిసిందే. అయితే కాకుతో ఆయన ఉన్నటువంటి ఒక ఫోటోని వీడియో ఎడిట్ చేసి పెట్టినటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ ఈరోజు పోస్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా శుక్రవారం సందర్భంగా చాముండేశ్వరీదేవి ఫోటో పెడుతూ ఒక వీడియోని ప్లే చేస్తున్న వీడియో కూడా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్స్లో పెట్టడం జరిగింది. ఇక రక్షా మేడం అయితే వరలక్ష్మి వ్రతం సందర్భంగా హ్యాపీ వరలక్ష్మి వ్రతం అంటూ మేడం పోస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రిషి సార్ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అంటూ కన్నడలో పోస్ట్ పెట్టడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.